ఈ డ్రగ్స్ను కూడా అంటే ఇక్కడ ఒక చోట కాదు, ఇది ఒక ఎపిసెంటర్ లాగా పెట్టుకుని ఆంధ్ర రాష్ట్రమే క్యాపిటల్ అయిందని చెప్పి అందరూ కూడా అనుకుంటున్నారు. నేను ఇంకా 10 రోజులు అవలా, 15 రోజులు అయినట్టుంది. తాడేపల్లిగూడెం సభలో chandrababu naidu గారు, pawan kalyan గారు ఉన్నప్పుడు, వారికంటే ముందు నేను మాట్లాడినప్పుడు 3 రాజధానులు అన్నాడు, ఒక రాజధాని కూడా లేదు. కానీ దేశానికి ఆంధ్రప్రదేశ్ని డ్రగ్ క్యాపిటల్గా మార్చిన ఘనత మటుకు జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది అని చెప్పి నేను ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాను. అది ఈరోజు నిజమైంది. విశాఖపట్నానికి డైరెక్ట్గా ఆ సరుకు వస్తే ఇందులో చాలా స్పష్టంగా ఈ ఎఫ్ఐఆర్ రాసింది ఒక డిఎస్పి ఢిల్లీ నుంచి, ఉమేష్ శర్మ అనే డిఎస్పి ఢిల్లీ నుంచి ఒక నలుగురు అధికారులతో కలిసి వచ్చి, డైరెక్ట్గా రాకుండా వాళ్ళు బెంగళూరుకి వెళ్ళి, బెంగళూరు నుంచి విశాఖపట్నం వచ్చి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్లో ఈ లోకల్ అధికారుల్ని మాట్లాడుకుని మొబైల్ ఫోన్లో, ఇదంతా ఇందులో నేరేటివ్గా ఉంది, ఎఫ్ఐఆర్ నేను చదివాను కాబట్టి. సరే, అక్కడికి వెళ్ళారు, 18వ తారీఖు వెళ్ళారు, ఆ శాంపుల్స్ తీశారు. వీళ్ళ బ్రదర్ అనుకుంటా పూనం హరికృష్ణ అని ఆయన కూడా పిలిచారు. వాళ్ళ ఆఫీసర్ ఒక అతను గిరిధర్ అన్న అతను పిలిచారు, కృష్ణమాచారి శ్రీకాంత్ అని ఎవరో, మొత్తం మీద అక్కడి నుంచి భరత్ కుమార్ అని మొత్తం నలుగురు వెళ్ళారు. వాళ్ళ సమక్షంలోనే ఒక్కొక్క 1000 కిలోల ప్యాక్లోంచి, అంటే 1000 బస్తాల దాంట్లోంచి ఒక బస్తాని మీరు ఇష్టం వచ్చింది ఐడెంటిఫై చేయండి అని ఒక బస్తాని వాళ్ళ ప్రజెన్స్లో తీసి శాంపుల్ తీసి opium, heroin, cocaine, methaqualone and codeine ఇవన్నీ కూడా నార్కోటిక్ డ్రగ్స్ కింద వస్తాయి. వీటి ప్రజెన్స్కి ర్యాపిడ్ టెస్టులు చేస్తే అన్ని శాంపుల్స్లోనూ ఏదో ఒక డ్రగ్, కొన్నిట్లో హెరాయిన్ ఉండొచ్చు, కొన్నిట్లో కొకైన్ ఉండొచ్చు, కొన్నిట్లో మెథక్వలోన్ ఉండొచ్చు, కొన్నిట్లో రెండు ఉండొచ్చు. సో అన్ని శాంపుల్స్లోనూ ఆ కాంపౌండ్ ఉంది. అందులో ఎంత పర్సంటేజ్ అంటే బస్తా 25 కిలోల బస్తాలో ఇది 10 కిలోలు కలిసిందా, 5 కిలోలు కలిసిందా, లేదు 25 కిలోలునా, కొంచెమే ఈస్ట్ కలిపారా, అది ఇంకా ఫర్దర్ డీటెయిల్డ్ ఎంక్వైరీలో తెలుస్తుంది. ఒకటి నిజం, అది డ్రగ్స్ అన్నమాట నిజం. మరి విశాఖపట్నం పోలీస్ కమిషనర్ అక్కడికి వెళ్ళవలసిన పనే లేదు, అతని జ్యూరిస్డిక్షనే కాదు. ఆ పోర్ట్ ఏరియా, అది కస్టమ్స్ ఏరియా, అదంతా వీళ్ళకి అసలు సంబంధం లేదు.
స్టేట్ పోలీస్ కమిషనర్ వీళ్ళు వెళ్ళి కొంచెం అధికారులు వెళ్ళి ఇబ్బంది పెట్టారు, కానీ మేము we could overcome అని పొమ్మన్నామని చెప్పి కూడా ఇదే రిపోర్ట్లో రాశారు. సో దానికి కంగారు పడి మన పోలీస్ కమిషనర్ గారు ప్రెస్ మీట్ పెట్టి, లేదు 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 లేదు, అసలు మేము ఏం జరుగుతుందో చూడటానికి మేము వెళ్ళాం అంతే తప్ప అక్కడ ఇంటర్ఫేర్ అవ్వాల్సిన అవసరం మాకు లేదు, అది నా జ్యూరిస్డిక్షన్ కాదు అని అందాక ఆయన ఏదో ప్రెస్ మీట్లో పెడతాం చూసాం. మేము చాలా స్ట్రిక్ట్గా ఉన్నాం, అక్కడ గంజాయిలు గింజాయిలు రానివ్వట్లేదు, ఏదో గోమార్క దొంగ అంటే భుజాలు అనుకున్నాడు. అక్కడికి ఎందుకు వెళ్ళేవారు అంటే మేము అసలు తీవ్రంగా అరికట్టేస్తున్నాం గంజాని, ఎవడు అడిగాడు నిన్ను? సో దీన్ని బట్టి అర్థమైపోయినది కదా, డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వ పాత్ర ఇందులో ఉంది. కేవలం డబ్బు కోసం ప్రజలకు మేలు చేస్తానని చెప్పి రాజకీయాల్లోకి వచ్చి మరి ఆటలాడించి పాబ్లో ఎస్కోబార్ లాగా మరి ప్రజా జీవితంలోకి వచ్చి ఇంత నీచంగా ఒక కడుపుకి ఎంత డబ్బు కావాలయ్యా? నువ్వు తినే ఆహారానికి నీకు కావాల్సింది ఎంత? 10 గృహాలు ఉన్నాయి, ఎన్ని గృహాల్లో పడుకోగలవు? తలొక దగ్గర, కాలొక ప్యాలెస్లో, తలకాయ బెంగళూరులో, కాళ్ళు విశాఖపట్నంలో పెట్టి పడుకోలేవు కదా, మొత్తం అంతా ఒక దగ్గరే ఉండాలి కదా. సో ఇటువంటి అంటే నా అనుమానం నేను చెప్తున్నా, ఎందుకంటే అలా ఒక పేపర్లో రాసేశారు, ఇందులో chandrababu naidu గారు A8, Lokesh A9 అని కూడా రాసేశారు. వీళ్ళ తోకపత్రిక ఒక దాంట్లో ఆ పిల్ల సద్దలు నడిపేది అనుకుంటారు, ఏదేదో రాస్తూ ఉంటారు, అది చూసిన వాళ్ళు నిజం అనుకుంటారు. సో ఇంత దారుణమైన ఎలిగేషన్స్ మీ పేపర్లో అప్పుడు వివేక గారిని మీ వాళ్ళే లేపేసినప్పుడు ఎలాగ నారాసుర రక్త చరిత్ర అని చెప్పి మరి ఆ చాకుని చూస్తేనే తట్టుకునే మనస్తత్వం కాదు మా నారా chandrababu naidu గారు. అటువంటి ఆయన చేతిలో పెద్ద గొడ్లో అదేదో పెట్టారు అప్పుడు. సో మరి ఇంత బ్లేటెంట్గా ఈ రాష్ట్రంలోకే మరి గతంలో అషీ ట్రేడింగ్కి రావటం ఏంటి? ఎక్కడ భారతదేశంలో సరుకు పట్టుబడినా ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తుంది అన్న ఆ పేరు రావటం ఏంటి? ఇవాళ ఇంత క్వాంటిటీ మరి మీరు ఒకసారి మూసేసి భయపెట్టిన ఆ కంపెనీ ద్వారా మరి ఇంత క్వాంటిటీ వ్యాపారం చేసేవాడు ఎవడో, అందులోనూ that is the most successful company. ఈ ఆక్వా ఇండస్ట్రీలో one of the most successful professional company. నేను వాళ్ళని ఏమీ తప్పు పడతా, వాళ్ళకి తెలిసి ఉండదు. కానీ మీరు ఏదో మెరైన్ అని ఏదో పెట్టారు, అందులో ఒక హెడ్ వేశారు, ఎవడో సమ్రెడ్డి. మీరు కేవలం మీకున్న బ్రెజిల్ కనెక్షన్స్తో ఇంత మెటీరియల్ తీసుకొచ్చి మరి అడ్డంగా బుక్ అయిపోయిన తర్వాత మీ అధికారులు వెళ్ళి కూడా ఏ వర్షం వస్తుంది ఇది జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేయాలని ఎన్ని డ్రామాలు ఆడినా కూడా మరి అవి ఫలించక దొరికేస్తే మరి ఈ రకంగా తిరిగి నిందలేయటం. ఇందాక సాక్షి చూసా, చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. వీళ్ళకి బంధువులంట, వాళ్ళకి బంధువులంట. తెచ్చింది ఎవడో, ఎవడైనా సరే తేగల్లా. అరే 10 గ్రాములు ఉంటేనే ఉరిశిక్ష చేస్తారు. ఇది నిజంగా డ్రగ్, ఎవరి పాత్ర ఉంటే అల్టిమేట్గా ఇది ఎక్కడికి లీడ్ అవుతుందో తెలియదు. సో 25 కోట్లు తీసుకున్నారని కేజ్రీవాల్ గారిని నిన్న జైల్లో పెట్టారు, బెయిల్ రాదు అప్పుడే. మరి 25 కోట్లకే పెట్టేసినప్పుడు తక్కువలో తక్కువ వేసుకుంటే 50,000 కోట్లు. మరి మాదక ద్రవ్యాలు 50,000 కోట్లు సేల్ వాల్యూ. కనీసం మీరు కాస్ట్ టు కాస్ట్ తీసుకున్న అక్కడ 4-5 వేల కోట్లు పెట్టి కొని ఉండాలి. 4-5 వేలు పెట్టి కొనుక్కునే శక్తి ఆ కంపెనీకి ఉందా? లేదే. So well to do company, but that doesn't mean they can invest that many thousands of crores. అన్ని వేల కోట్లు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం నుంచి ఇన్వెస్ట్మెంట్లు చేసి పెట్టగలిగిన వ్యక్తి ఎవడున్నాడు? ఆ కంపెనీలు అయితే కాదు. ఎవడున్నాడు? సరైన వ్యాపారాలు చేసేవాడు ఎవడు కూడా ఇలాంటి దరిద్ర పనులు చేయడు. రక్తపు కూడు యువతని నిర్వీర్యం చేసి భవిష్యత్తుని సర్వనాశనం చేసి ఎన్నాళ్ళు బతుకుతారా దరిద్రులారా? ఇంకొక 20 ఏళ్ళు బతుకుతారు, లేకపోతే ఇంకో 40 ఏళ్ళు బతుకుతారు. అవసరమా ఇన్ని కోట్ల జీవితాల్ని నాశనం చేయటం? అవసరమా? ఆలోచించండి. ఇటువంటి వాళ్ళని మన ఎన్నికల్లో గెలిపించి, ఒక కులం చూసో ఒక మతం చూసో గెలిపించి వారిని మళ్ళీ ఇటువంటి వ్యాపారం చేసుకోవటానికి వీలుగా చేయనివ్వటం న్యాయమా? విజ్ఞులైన ప్రజలు ఆలోచించారు.